జనరల్గా అసలు ఈ ఓవర్ బ్లీడింగ్కి కాజెస్ ఏంటంటారు?
ఈ ఓవర్ బ్లీడింగ్ అనేటివి మనము బ్రాడ్గా డివైడ్ చేసుకుంటే స్ట్రక్చరల్ కాజెస్ ఉంటాయి కొన్ని, నాన్ స్ట్రక్చరల్ కాజెస్ ఉంటాయి. స్ట్రక్చరల్ కాజెస్ అంటే ఎక్కడైనా ఇప్పుడు మనకి గర్భసంచిలో అంటే యూట్రస్లో ఒకవేళ ఏదైనా పాలిప్ అంటే ఫ్లెషీ గ్రోత్ లాగా లోపల ఎండోమెట్రియల్ థిక్నెస్ ఉంటుందన్నమాట. ఆ పొర నుంచే ఎవ్రీ మంత్ ఆ పొర షెడ్ అయిపోయి పీరియడ్ లాగా బయటకు వస్తుంది. ఆ పొర ఒకవేళ బాగా మందంగా అయినా కానీ, లేదంటే ఒక ఫ్లెషీ మాస్ లాగా పాలిప్ లాగా ఫామ్ అయినా కానీ, లేదంటే ఫైబ్రాయిడ్స్, అవి చాలా కామన్, ఫైబ్రాయిడ్స్ వల్ల కానీ, లేకపోతే అడినోమయోసిస్ అని ఇంకో కండిషన్ ఉంటుంది, అది హార్మోనల్ అండ్ స్ట్రక్చరల్ కండిషన్. అప్పుడప్పుడు కొన్ని క్యాన్సర్స్ లైక్ ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ అయినా లేకపోతే అవి కాజ్ చేయొచ్చు. ఇంకా మిగతా నాన్ స్ట్రక్చరల్ కాజెస్ అంటేనేమో ఓవ్యులేషన్ ప్రాబ్లమ్స్ అంటే హార్మోనల్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉండడంతో థిన్నర్స్ వేసుకునే వాళ్ళు ఉంటారు. ఎవరికైనా ఆల్రెడీ పారాలిసిస్ లేకపోతే రక్తం గడ్డగట్టి ప్రాబ్లం ఉన్న వాళ్ళు, బ్లడ్ థిన్నర్స్ మీద ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం ఉంటుంది.